అపోస్తుల కార్యాలు అంటే 24వ అధ్యాయము 15 వచనం చూడండి. అపోస్తుల కార్యాలు 24వ అధ్యాయము 15వ వచనం. అపోస్తుల కార్యాలు 24వ అధ్యాయము 15వ వచనం ఒక్కటి చూడండి. 15వ వచనం 24:15. అపోస్తుల కార్యాలు 24వ అధ్యాయము 15వ వచనం చూడు ఏమన్నాడు ఇక్కడ. 14 కలిసి చూడండి. ధర్మశాస్త్రమును ప్రవక్తల గ్రంథమందును వ్రాయబడినవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానం కలుగునని కలగబోతున్నదని చూసేవా? నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానం కలుగునని బోధిస్తున్నానని అగ్రిప్ప రాజు ముందు చెప్తున్నాడు ఆయన రాజు ముందు. ఆవేళ లెగుస్తారు వీళ్ళు. వీళ్ళంటే అప్పుడు దాకా మృతులుగానే ఉంటే భూమి మీద ఉన్న వాళ్ళు మృతులే, కానీ వాళ్ళకి దేవుడు పరలోకంలో లేడు. మత్తయి సువార్త 22 అధ్యాయం చూడండి. వాళ్ళు క్రీస్తు రాజ్యంలో ప్రవేశించలేదు, క్రీస్తు వాక్యానికి లోబడలేదు. అందుకని వాళ్ళు ఆ క్రీస్తు రెండో రాకలో వచ్చిన దాకా శరీర పునరుద్ధానం జరగదు. ఆ వేళ జరిగిద్ది అది. చూడండి మత్తయి సువార్త 22 అధ్యాయము 31 చూడండి. మత్తయి సువార్త 22 అధ్యాయము 31 వచనం కాడిని చూడండి. ఇక్కడ చూడు ఏమంటున్నాడు ఆయన, 22 అధ్యాయం 31 వచనం. మృతులు పునరుద్ధానం గురించి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు. చూసేవా ఎవరు దేవుడైనా? మనం బాప్తిసమందు లేపబడ్డామని రోమపత్రిక 6వ అధ్యాయం 3 నుంచి 13 వరకు చదివాం. మనం లేపబడ్డాం అప్పుడే. మనం ఆయనతో కూడా పాతి పెట్టమని తిరిగి లేచామని కొలసి పత్రిక 2:12 చూసాము. మళ్ళీ కొలసి పత్రిక 3వ అధ్యాయం ఏంటంటే మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని ఎతకండి, అప్పుడు క్రీస్తు కుడి పార్శ్వ దేవుని కూర్చుని ఉన్నాడు అని కొలసిగా చెప్పాడు ఆయన. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని ఎతకండి. జీవితం కలిగించే ఆటంకాలను మీరు ఏలుబడి చేయాలి. క్రీస్తు మనం ఇప్పుడు ఏలుతున్నాము. ఇలా క్రైస్తవులు జీవించాలి దేవుని దగ్గరగాను. చూసే ఇక్కడ ఎంత విపులంగా చెబుతూ చూడండి ఇక్కడ ఆయన. అంటే ఇప్పుడు ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి మనం. అంటే అనీతిమంతులు నీతిమంతులు లేస్తారు ఆ వేళ. ఈయన సజీవులకు దేవుడు కానీ మృతులకు దేవుడు కాడు. అంటే మృతులంటే ఎవరు వాళ్ళు? దేవుని వాక్యానికి లోబడిన వాళ్ళు, రాజ్యంలో ప్రవేశించిన వాళ్ళు, క్రీస్తుకు వెలుపలు ఉన్న వాళ్ళు. వాళ్ళు బతికుండగానే మృతులు వాళ్ళు. అందుకనే ఎఫెసీ పత్రిక 2:1 చూడండి. వాళ్ళు ఆ మృతులు ఆయాలు లెక్కుతారు, అప్పుడు దాకా లేవరు క్రీస్తు వచ్చిన దాకా. ఇప్పుడు మనమైతే లేచే ఉన్నాం బాప్తిసం అప్పుడు. ఆ విషయమే తెలవాలి అందరికీ.
చూడండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. వాళ్ళు పాపులుగానే ఉండి అలా ఉండిపోయారు. వాళ్ళు క్రీస్తులోకి రాలేదు. 2వ అధ్యాయం మొదటి వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. దేని చేత? అపరాధం చేత పాపం చచ్చిన వారై ఉన్నారు వాళ్ళు. అందుకనే శిష్యుడు ఒక ఆయన అన్నాడు చూడు, మత్తయి సువార్త 8వ అధ్యాయం 21 చూడండి. వాళ్ళు మృతులే కనుక వాళ్ళకి దేవుడు పరలోకంలో లేడు. 8వ అధ్యాయం 21 వచనం చూడండి, 8:21. శిష్యుల్లో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడుగగా, యేసు అతన్ని చూసి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనిమ్మని చెప్పెను. అంటే వాళ్ళు పాపంలో అపరాధం వల్ల చచ్చే ఉన్నారు, పాపాన్ని కడుక్కుని తిరిగి లేవలేదు వాళ్ళు. కనుక వీళ్ళు ఏమన్నారు? ప్రభువా, నా యొక్క తండ్రిని పాతిపెట్టుకు సెలవిమ్మంటే యేసుప్రభు అన్నాడు, వాళ్ళని మృతులు తమ మృతులు పాతి పెట్టుకుంటారు, వాళ్ళు మృతులుగా ఉండరు కదా, వాళ్ళు తీసుకెళ్తారు వాళ్ళని. చచ్చిన వాళ్ళు ఉండరు, వాళ్ళే తీసుకెళ్తారు. అందుకనే పాపం వల్ల అపరాధం వల్ల చచ్చి ఉన్నారు, క్రీస్తుకు ఎలుపులు ఉన్నారు, క్రీస్తు సువార్తకు లోబడలేదు, క్రీస్తు రాజ్యంలో ప్రవేశించలేదు. వీళ్ళు ఈ కడమ మృతులు క్రీస్తు పరిపాలన అయిన దాకా లేవరు. అప్పుడు క్రీస్తు వచ్చినప్పుడు లేస్తారని, సమాధుల్లో ఉన్న వాళ్ళని లేస్తారని, మరి అందరు కూడా లేస్తారని చెప్పాడు. ఎందుకు లేస్తారు వాళ్ళు? తీర్పు కోసం లేస్తారు వాళ్ళు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము, వాళ్ళు లేచే తీర్పు కోసం, రెండో మరణం పొందటం కోసం లేపుతారు వాళ్ళు. చూడండి, ప్రకటన 20 అధ్యాయం 11 నుంచి చూడండి. 11వ అధ్యాయం, 20వ అధ్యాయం, 20వ అధ్యాయం 11 నుంచి. మరియు ధవళమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడైన ఒకరిని చూసి తిని, భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉంటే చూచి తిని, అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమందు వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణము పాతాళ లోకమును దాని వశమునున్న మృతులను అప్పగించెను. అంటే క్రీస్తులో లేని వాళ్ళు పాతాళంకి వెళ్ళిపోతారు వాళ్ళ ఆత్మలు. అక్కడ ఉన్న ఆత్మలు కూడా రేపు పాతాళం అప్పగించింది. అప్పుడు సముద్రం చనిపోయిన సముద్రం అప్పగించింది. పాతాళంలో ఉన్న వాళ్ళు వాళ్ళని రేపు అప్పగించి ప్రభు తీర్పు అప్పుడు వాళ్ళు మొత్తం అవుతారు ఆడికి. చూడు అప్పుడు ఏమైంది ఇక 13వ వచనం, సముద్రంలో తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. లాజరు దినకథను చూసాం మనం. అంటే వాళ్ళు పాతాళంలో ఉన్నారు మృతులు వాళ్ళు.
అక్కడ వాళ్ళు కూడా బయటకు వస్తారు. అప్పుడు 14 వచనం, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. చూసావా? ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఇది మృతులు వాళ్ళు అందుకు లేపబడుతున్నారు. రెండో మరణం పొందడానికి లేపబడుతున్నారు ఆ మృతులు క్రీస్తు రాకడప్పుడు. ఎంత వివరంగా ఉంది చూడండి ఇది. ఇంకొక గొప్ప విషయం, ఆ విషయం చెప్పి మనం ముగించుకోబోతున్నాం. చూడండి ఇక్కడేమన్నాడు 6వ వచనంలో, ప్రకటన 6లో, వారు చూడు ఇక్కడ 6వ వచనం చూడు ఏమన్నాడు, ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులను ఇందురు. అట్టివారి మీద రెండో మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు చేయుదురు. చూసేవా, వీళ్ళకి రెండో మరణం మీద అధికారం లేదు, రాజ్యంలో ఉన్న వాళ్ళకి లేదు. అయితే ఇప్పుడు ఏం చేస్తా అంటే ప్రభు రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడు. ఇప్పుడు రాజ్యం వేరైపోయింది, రాజ్యం తీసుకెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు. అప్పుడు అధికారాన్ని కొట్టివేస్తాడు. అప్పుడు ఏం జరిగిందో తర్వాత చూడండి. ఇక మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం 24 వచనం చూడండి. రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడు. అప్పుడు 15 అధ్యాయం 24 వచనం, 15:24. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. చూసేవా, సమస్తమైన ఆధిపత్యమును అధికారమును కొట్టివేసి తన తండ్రికి రాజ్యము అప్పగించును. అప్పుడు దాకా రాజ్యం ఏడే ఉంటుంది. ఆ కడమృతులు అప్పుడు దాకా రెండో రాకడా క్రీస్తు యుగాంతం దాకా వాళ్ళు లెగవరు. ఇది యొక్క పరిస్థితి. మళ్ళీ చూడండి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రాజ్యాన్ని ఆయన కొట్టేసి తండ్రికి అప్పగించిన తర్వాత రెండో పని చాలా గొప్ప పని చేస్తాడు. ఇక ప్రపంచంలో, పరలోకంలో, భూలోకంలో అన్న ఉన్న మనుషులందరికీ, ఆ మృతులకి, సజీవులకు ఎప్పటికీ తండ్రికి రాజ్యం అప్పగించిన మరుక్షణమే మరణం అనే శత్రువును చంపేస్తాడు. రాజ్యం అప్పగించేటప్పుడు ఆ యొక్క యుగాంతంలో ఆ మరణం అనేది ఎవరికి లేకుండా దాన్ని మింగేస్తాడు. చూడు అదే అధ్యాయం 26వ వచనం, 25, 26 చూడండి, 25, 26. క్రీస్తు అప్పుడు దాకా పాలన చేస్తాడు. 25 చూడండి. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును అధికారమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పగించినప్పుడు అంతమొచ్చును. ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదములకు పీఠముగా ఉంచే వరకు ఆయన రాజ్యపాలన చేయుచుండవలెను. అప్పుడు దాకా చేస్తాడు పాలన ఆయన.
అప్పుడు ఆ యొక్క అంతం, అప్పుడు ఆ పాలన అయిపోద్ది. చూడు 26వ వచనం, కడపట నశింపజేయబడు శత్రువు మరణము. మరణం అనేది ఎవరికి రాదు, అప్పుడు దాన్ని చంపేస్తాడు. దాన్ని ఆ యొక్క రాజ్యాన్ని అప్పగించిన తర్వాత క్రీస్తు మరణాన్ని చంపివేస్తాడు. అప్పుడు ఇక మరణం ఎవరికి రాదు, కానీ మరణం సావాలన్న రాదు ఇక ఎవరికి, కానీ మరణం లేకుండా మరణాన్ని చంపివేస్తాడు. ఈ మాట పౌలు చెప్పాడు చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం చూడు 51 నుంచి చదువుతాం, గుర్తుపెట్టుకోండి. 51 నుంచి, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనందరము మార్పు పొందుదము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదము. క్రీస్తు వచ్చేటప్పుడు మనం భూమి మీద ఉంటే ఒక రెప్పపాటున ఒక నిమిషంలో మనందరం మార్పు చెందుతాము. ఆ సమయంలో ఈ శరీరం పడిపోద్ది, అది లేచిద్ది. ఆ ప్రభువుని ఎదుర్కొనడానికి ఆకాశ మండలాన్ని మీదకి వెళ్ళిపోతాం మనం వాడికి. ఇది ఒక మీకు మర్మం చెప్తున్నాను నేను. అంటే మర్మం అంటే చూడు లోపల ఉన్న చెప్తున్నాడు ఆయన. మీకు ఒక మర్మం చెప్తున్నాను చూడు, ఆ మర్మం ఏంటి చెప్తున్నాను, మళ్ళీ చదువుతున్నా. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరము నిద్రించము కానీ, అంటే క్రీస్తు వచ్చేటప్పుడు కొంతమంది ఉంటారు కదా, నిద్రించము కానీ, మనమందరము నిద్రించము కానీ, చూడు ఏమన్నాడు ఆ మాటను బాగా గుర్తుంచుకోండి. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనం నిద్రించము కానీ నిమిషములో, మళ్ళీ తగ్గించే టైం నిమిషం పోయి ఒక రెప్పపాటున కడబూర మ్రోగాని మన అందరము మార్పు పొందుదము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదము. ఇక చూసావా, ఇంకా చూడు ఎవరిని ఇస్తున్నాడు ఆయన. ఇదిగో అప్పుడు క్షయమైంది పోద్ది, రక్తమాంసం శరీరం పోద్ది, అక్షయమైన శరీరం వచ్చింది. అప్పుడు ఆత్మ సంబంధం దీవెన మనకు ఇన్వాల్వ్ అయింది. అప్పుడు రాజ్యాంలో స్వతంత్రించుంటే మనం అక్కడ ఉంటాం. అప్పుడు చూడు ఇక్కడ ఏమన్నాడు అప్పుడు ఆయన 53వ వచనం, క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైంది ఇది మహా చాలా వెలుగుతూ ఉన్నది, సదాకాలం అక్షయమైన శరీరాన్ని ధరించుకోవాల్సి ఉన్నది. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమరత్యమును ధరించుకొని ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమరత్యము ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని రాయబడిన వాక్యము నెరవేరును. విజయమందు అంటే విజయము, నేను జయించాను అన్నాడు క్రీస్తు. విజయమందు మరణాన్ని మింగేశాడు, సాతాన్ని సిలువలో త్రొక్కివేశాడు. మనుషులందరికీ మరణం తీసుకొచ్చి ఆ రెండో మరణానికి పాత్రలు చేసింది దుష్టుడు.
ఆ యొక్క మరణం లేకుండా చేశాడు. అందుకని ఎప్పుడైతే మనం ఈ అక్షయం ధరించుకుంటామో, ఈ మృత్యమైన అమృత్యం ధరించుకో, అప్పుడు మరణమందు ఆ యొక్క వాక్యం మృంగివేయమన్నాను వాక్యం అప్పుడు నెరవేరుద్దంట. యెషయా గ్రంథం చెప్పింది ఇప్పుడు నెరవేరుద్ది. అది ఏది? రాజ్యాన్ని అప్పగించినాక. చూడు యెషయా గ్రంథంలో ఆ మాట చెప్పాడు ఇక్కడ. యెషయా గ్రంథం 25 అధ్యాయము చూడు 8వ వచనం. యెషయా గ్రంథం 25 అధ్యాయము 8వ వచనం. పౌలు అక్కడ చెప్తున్నాడు, రాకడైన తర్వాత ఆ పనులు అయిపోయిన తర్వాత చెప్తున్నాడు, చివరికి రాజ్యాన్ని అప్పగించ జరిగే విషయాలు అవి. 25వ అధ్యాయము అప్పుడు నెరవేరుద్ది వాక్యం. మరి అన్నడును ఉండకుండా, 25:8 వచనం, మరి అన్నడును ఉండకుండా మరణము ఆయన మరణమును మృంగివేయును. చూసావా? యెషయా గ్రంథం ఇంకా ఇప్పుడు నెరవేరి, రాజ్యం అప్పగించినా నెరవేరుద్ది వాక్యం. అందుకనే పాత నిబంధన ఎందుకు ఈ విషయాలు మొత్తం తెలుసుకోవాలి మనం. అప్పుడు దాకా నెరవేరుది ఇది. మరెన్నడూ ఉండకుండా మరణం ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువును తుడిచివేయును. చూసేవా? ఆ మాటను పౌలు రాజ్యం అప్పగించినాక మన శరీరం మార్పు పొందిన తర్వాత, అక్షయమైన శరీరం పొందిన తర్వాత, ఆ మరణాన్ని మింగిన తర్వాత అప్పుడు నెరవేరుద్ది వాక్యం అన్నాడు. అప్పుడు దాన్ని నెరవేరదు. చూడు ఎంత వివరణ ఉందో బైబిల్లో. కావాలంటే గుండెల పేగులు తెగిపోయేంత మర్మాలు ఉన్నాయి బైబిల్లో. సామాన్యంగా అది వాక్యం అంటే మీరు వినేటటువంటి కాదు అసలు ఇది. చూడు మళ్ళీ మొదటి కొరింథీ చూడండి ఒకసారి, అర్థమైద్ది. పౌలు చెప్పిన మాట అక్కడ మాట చెప్పాడు. ఇంకా అందుకని పాత ఎందుకు చదవాలి, ఆ విషయాలు కొన్ని ఉండి ఇంకా నెరవేరాల్సినవి. చూడు ఇక్కడ ఏమన్నాడు చూడు, బాగా అర్థం చేసుకోండి. అప్పుడు దాకా యెషయా గ్రంథంలో ఉన్న వాక్యం నెరవేరదు. 53, క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకొనవలసి ఉన్నను, మృత్యమైన ఈ శరీరం అమృత్యము ధరించుకొని ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, మృత్యమైనది అమృత్యమును ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. చూసావా? అప్పుడు దాకా నెరవేరదు అది. ఆ మాట ఇప్పుడు చెప్పాడు ఆయన. అంటే యెషయా రాజ్యస్థాపన గురించి చెప్పాడు, కన్యక కుమారుడై పుట్టక ముందే చెప్పాడు, రాజ్యస్థాపన రాజ్యపాలన చేస్తాడు, ఈ మొత్తం చెప్పాడు. అయిపోయిన తర్వాత ఆ మరణాన్ని మింగేసే మాట కూడా చెప్పాడు యెషయా. అందుకనే నెంబర్ 1 ప్రవక్త యెషయా. మరి ఇంక చూడండి ఇప్పుడు ఏమైంది, ఇక మరణం మింగేశాడు కదా, ఇప్పుడు ఉంటాం ఇక దేవునితో మనం. ప్రకటన 21, ఇక దీంతో ముగితన అయిపోయింది. ఇక ప్రకటన 21వ అధ్యాయం చూడండి, 3వ వచనం, 21 3వ వచనం చూడండి. ఇవన్నీ చేశాడు కదా, ఇక మరణం లేకుండా చేశాడు ఆయన.
21:3. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడే తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును. ఆయన వారి కన్నులో ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు. చూసావా, మరణాన్ని మింగేశాడు. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఉండదు. మొదటి సంగతులు గతించినవని సింహాసనం నుండి చెప్పిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. చూసావా, ఈ మర్మాలు ఎంత కష్టపడాలో ఎంత వేదన పడాలో తెలియటానికి అర్థం చేసుకోవాలి మీరు. సామాన్యం కాదు ఇది. అప్పుడు దేవుడు మనతో ఉంటాడు. అప్పుడు ఇక మరణం ఇక ఉండదు, ఇక అప్పుడు దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు, ముసలోళ్ళు ఇక అలా సదాకాలం ప్రభుత్వం ఉంటాం. రాజ్యంలో నమ్మకం అటు ఇటు చూసిన వాళ్ళు ఉండరు. జీవితం తెచ్చే అనేకమైన ఆటంకాలు, ప్రతి ఆటంకాన్ని క్రైస్తవులు ఏలుబడి చేయాలి, నమ్మకం ఉండాలి. మరణం అంటే 10 దినములు శ్రమ కలిగినంటే మరణం వరకు నమ్మకం ఉండాలి. అందుకని మళ్ళీ లోకాలు చెప్పాడు ప్రభు, నన్ను వెంబడించేవాడు ప్రతి దినము నా సిలువను ఎత్తుకోవాలి, శ్రమను ఎత్తుకోవాలి, ఈ లోకంలో నిందలు అవమానాలు భరించాలి. ఇక్కడ స్వర్గం లేదు, అక్కడ ఉంది పరలోకం. మళ్ళీ 22వ అధ్యాయం చూడండి, అదే 22వ అధ్యాయము 3 నుంచి చూడండి. ప్రకటన 22:3. ఇక మీదట శాపగ్రస్తమేది దానిలో ఉండదు, దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం దానిలో ఉండును. ఆయన దాసులు ఆయన ముఖదర్శనం చేయుచుందురు, ఆయన నామం వారి నొసళ్ళ యందుండును. రాత్రికి ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినా సూర్యకాంతి అయినా వారికి అక్కర్లేదు. ప్రభు అయిన దేవుడు వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. చేస్తాం మనం కూడా, ఇక యుగ యుగాలు ఉంటాం మనం. చూసేవా ఎంత ధన్యత ఉందో, చాలా ప్రాముఖ్యం. ఇంకో విషయం గుర్తుంచుకోండి, రేపు మనకు చాలా ఆనందం ఉంది, చాలా గొప్ప భాగ్యం ఉంది అక్కడ. రేపు మనం కూడా తీర్పు తీరుతాము, అపోస్తులు కూడా తీర్పు తీరుతారు. రేపు మళ్ళీ ఆ యొక్క ధన్యతలో కూర్చోబెట్టిన తర్వాత అక్కడ చూడండి మళ్ళా అంటే లూకాసువార్త 22 అధ్యాయం చూడండి ఒకసారి. తీర్పు తీరుతున్నారు వాళ్ళు, శిష్యులు కూడా తీర్పు, మనం కూడా తీర్పు తీరుతాం. లూకాసువార్త 22 అధ్యాయము, చాలా కష్టపడాలి ఈ అంశం కోసం. 22వ అధ్యాయము 29 వచనం చూడండి. లూకాసువార్త 22వ అధ్యాయము 29 నుంచి చూడండి ఏముందో.
చూడండి ఇక్కడ ఏమన్నాడు ఆయన, గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో, క్రీస్తు రాజ్యములోనే మనం శరీరం రొట్టె తీసుకున్నాం. రాజ్యం రాకుండా ఎట్ట తీసుకుంటాం ఆ రొట్టె? ఇంకా ఇది తెలితే చాలు కదా. క్రీస్తు రాజ్యంలో శరీరము రొట్టె తీసుకుంటూ రాజ్యం రాలేని ప్రార్థన చేయటం ఎంత అవివేకం అది. ఆయన రాజ్యంలో ఉండి అన్నపానాలు ఇక బల్లాను రొట్టె ఆయన రాజ్యం రాకుండా లేదు అది. ఆయన రాజ్యంలో ఉండి చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, గనుక నా తండ్రి నాకు రాజ్యం నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద. ఇప్పుడు మనం తీసుకుంటాం రొట్టె దాసం, రాజ్యం వచ్చినాకే తీసుకునేది అది. అపోస్తులు గారు రెండో లేదు రాజ్యం వచ్చి తీసుకున్నారు అప్పుడు వాళ్ళు. కనుక నా తండ్రి నాకు రాజ్యం నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానం పుచ్చుకుని సింహాసనం మీద కూర్చుండి ఇజ్రాయేల్ 12 గోత్రం వారికి తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యము నియమించుచున్నాను. చూసేవా, మనం కూడా అపోస్తులు రేపు వాళ్ళకి శిక్షలు వేశారు, జైలు వేశారు, సింహాల బోన్లు వేశారు. వాళ్లకు తీర్పు తీర్చి రెండో మరణానికి ఆజ్ఞ జారీ చేస్తారు. తీర్పు తీర్చి వాళ్ళు రేపు పాత్రలు తిరగబడ్డాయి, అక్కడ తీర్పు తీరుతారు వీళ్ళు రేపు. వాళ్ళకి కూర్చుని ఆ జైలు ఏమన్నారు, కూర్చుని సింహాల బోన్లు ఏమన్నారు, వాళ్ళందరూ కూడా అక్కడ తీర్పు ఉంటే పాత్ర తిరగబడ్డి వాళ్ళకి శిక్ష వేస్తాడు. అప్పుడు రెండో మరణం అది. చూడు ఎలా ఉందో. మనం కూడా తీర్పు తీరుతాం. మొదటి కొరింథీ పత్రిక 2:6 అధ్యాయము. మనం కూడా తీర్పు తీరుతాం, గుర్తుపోండి మీరు. మనం కూడా తీర్పు తీర్చాలి, గుర్తుంచుకోండి. అంత ధన్యత ఉంది మనకు కూడా. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా? ఎవరు? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చాలి మీరు. వాళ్ళు 12 గోత్రాలకి. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చని మీరు ఎరుగరా? మీ వల్ల లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి మీకు తీర్పు తీర్చుటకు మీకు అధిక యోగ్యత లేదా? మరియు మనము దేవదూతలకు తీర్పు తీర్చుదామని మీరు ఎరుగరా? కడకు దేవదూతలు కూడా తీర్పు తీరుతామంట మనం రేపు. ఇప్పుడు ఎంత ధన్యత ఉందో ప్రియులారా. ఈ రీతిగా చాలా ప్రాముఖ్యమైన ధన్యత, ఉన్నతమైన, అందుకనే ఆ రాజ్యంలో ఉండటం ఎంతో ధన్యత. అందుకనే ఇప్పుడు ఏమైందంటే క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము ఈ లోకంలో మృతులకి అందదు. వాళ్ళు మృతులు, సజీవులు కాదు. రాజ్యానికి వెలుపుటున్న ఎవ్వరు కూడా ఆ యొక్క దేవునితో ఉండరు. ఎలుపుల క్రీస్తు రాజ్యానికి ఎలుపులు ఉన్నవాళ్ళు, క్రీస్తుకి ఎలుపులు ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఆ రాజ్యంలో ఉండలేరు. ఈ రాజ్యంలో ఉండి కూడా మరణ పర్యంత నమ్మకం ఉండని వాళ్ళు కూడా ఉండరు. ఇప్పుడు మనం అయిపోయి చనిపోయినాక అక్కడ చేరినాక అప్పుడు తండ్రి ఆ దీవెన మనకిస్తా ఉంటాయి. చూడండి, ఎఫెసీ పత్రిక 1:3 వచనం అయిపోయింది వాక్యం. కానీ ఎఫెసీ పత్రిక 1:3 వచనం ఒక్కటి చూడండి. కానీ ఇవాళ చాలా చాలా విషయాలు దేవుడు మనకు తెలియపరిచాడు. 1వ అధ్యాయము 3వ వచనం, ఎఫెసీ పత్రిక 1:3 వచనం చూడండి ఏముందో. ఈ మాట గుర్తుంచుకోండి చివరికి మీరు. 1:3, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. చూసావా? ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తు సంబంధులందరికీ ఆయన ఇస్తాడంటే రేపు దాన్ని మనం స్వతంత్రించుకుంటాము. ఈ ఆత్మ సంబంధ ఆశీర్వాదం చాలామంది పొందరు, మృతులు అందదు అది. కనుక ప్రియులారా, మనం మరణ పర్యంతం నమ్మకంగా జీవించాలి. ఈ లోకంలో మనం రాజ్యంలో ఉన్నాం మనం. అందుకని 10 దినాలు అంటే మరణం వరకు నమ్మకంగా ఉండండి, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. మనం క్రీస్తు రాజ్యంలో ఉన్నాం. క్రీస్తు పరలోకం నుండి రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన రాజ్యపాలన కొనసాగిద్ది. ఆ కడమమృతులు లేవరు అంటే క్రీస్తు యుగాంతాన్ని సూచిస్తుంది. అప్పుడు దూతలను పంపుతాడు ఆయన. ఆ యొక్క దూతలు ఏరు చేస్తారు. అప్పుడు రాజ్యం తండ్రికి అప్పగిస్తాడు. తర్వాత మరణం లేకుండా మింగేస్తాడు. పరలోకంలో యుగయుగాలు మనం ప్రభుత్వ రాజ్యం చేస్తూ ఉంటాము. ప్రియులారా, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చాలా కష్టపడ్డాను ఈ లేఖనాల కోసం. చాలా తీవ్రంగా ఆలోచించాను. గజిబిజిగా నాకు చాలా చాలా అలా చాలా టెన్షన్ పడ్డాను నేను. కానీ దేవుడు ఏదో విధంగా ఈ అంశాన్ని ముగించాడు. ఆ విషయాలు క్లారిటీగా రాజ్య స్థాపన గురించి, రాజ్య వెయ్యేళ్ల పరిపాలన చివరిని తెలుసుకున్నాం మనం. వెయ్యేళ్ళు అనేది బాహ్యమైన క్రీస్తు మీద కూర్చోడని తెలుసుకున్నాం. దేవుని కృప వలన గొప్ప మర్మం వల్ల రాజ్యాన్ని అప్పగించటం, అప్పుడు తర్వాత తండ్రి కుమారుడు యొక్క ఆధీనంలో మనం ఉంటాం, యుగయుగాలు ఉంటాం మనం. తర్వాత రాజ్యం పైన మరణాన్ని మింగివేయటం, పరలోకంలో మనం సదాకాలం ఉంటాం, ఇక మరణం ఉండదు, ఇటువారి మీద రెండో మరణానికి అవకాశం ఉండదని ఆ గొప్ప విషయాన్ని గుర్తించి మీరు మృతులై మీరు క్రీస్తునందు సజీవులు ఉన్నారు కనుక, ఆయన సజీవుల దేవుడు కనుక మృతుల దేవుడు కాడు కనుక, వారి మధ్యలో గోధుమలు గురుగులు కలిసి పెరుగుతుంది కనుక వారి మధ్యలో మీరు వాళ్ళ క్రియల్లో పాలు పొందకూడదు, వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వకూడదు. రక్షణ మీరు కాపాడుకుంటే ఎంతో భాగ్యం ఉంది, ఎంతో ధన్యత ఉంది అక్కడ. అందుకని అహర్నిశాలు వాళ్ళు ప్రాణాలు దారబోశారు. అంత యుగయుగాలు జీవించే జీవితం, మరణం లేకుండా ఉండే జీవితం అక్కడ ఉంది. కోట్లు సంవత్సరాలు ఎన్నడూ ఊహించని జీవితం అక్కడ మనకుంది.
దానికోసం ప్రయాసపడాలి. అనేక శ్రమలను సహించి జీవితం తీసుకొచ్చే ప్రతి ఆటంకంపై క్రైస్తవుడు ఏలుబడి చేయాలి. జయించువాన్ని నా సింహాసనం నేను కూర్చోబెడతానని ప్రభు అన్నాడు. ఆయన అబద్ధం ఆడు. పరలోక తండ్రికి ఇట్టి వేళకు దేవుని దయ వలన వెయ్యేళ్ల పరిపాలన అనే అంశం యొక్క మూల అంశాన్ని, ఆ యొక్క విషయాన్ని దాని మూలాలు దేవుడు మనకు తెలియపరిచాడు. ఆ విషయాలు మనతో మాట్లాడాడు. లోకంలో ఎన్నిక లేని మనం, మన తృణీకరించబడిన మనం, దేవుడు మనల్ని రాజ్యంలో చేర్చుకున్నాడు. మనల్ని మన పుణ్యాల వలన, మన మంచి క్రియల వలన రాజ్యంలో చేర్చుకోలేదు. ఆయన రాజ్యం చేర్చుకున్న ధన్యతను మీరు కాపాడుకోండి. జీవితం తీసుకొచ్చి ఆటంకాలను జయించండి. వాటి మీద ఏలుబడి చేయండి. కొద్ది కాలం ఉంటాయి, యుగయుగాలు ప్రభుత్వం ఉంటాం, అక్కడ మరణం ఉండదు, సదాకాలం ప్రభుత్వం ఉంటామని దయగల దేవుడి వాక్య భాగాలు మనకు తెలియపరిచినందుకు పరలోకమైన తండ్రికి మనందరి పక్షముగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు నా కొరకు ప్రార్థన చేయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను.